Welcome to APTV 10. Tedepa party నాయకులు అసత్య ప్రచారాలు మానుకోవాలి. ప్రభుత్వం అనుమతుల ద్వారానే భూగేని చెరువు పనులు చేశామని కోసిగి మండల ఎంపీపీ పి ఈరన్న పేర్కొన్నారు. కోసిగి ప్రజల జలప్రదాయిని పులికనుమ రిజర్వాయర్కు నీటిని అందించే పైప్ లైన్ ద్వారా భూగేని చెరువును నింపి ఆ నీటిని రంగప్పగట్టు సమీపంలో ఉన్న ఫిల్టర్ బ్లేడ్ల ద్వారా సురక్షితమైన త్రాగునీటిని అందించేందుకు ఏర్పాటు చేసిన భూగేని చెరువుపై తెలుగుదేశం పార్టీ నాయకులు కొండగేని వీరారెడ్డి అసత్య ప్రచారాలు చేయడం తగదని కోసిగి మండల ఎంపీపీ పి ఈరన్న అన్నారు. సోమవారం స్థానిక ఎంపీపీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత వారం క్రితం భారీ వర్షాలు కురియడంతో కొండ చర్యల నుంచి వంకలు, వాగుల నుంచి భారీగా నీరు రావడంతో పంట పొలాల్లోకి నీరు రావడం జరిగిందని, ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే శ్రీ why Balanagi Reddy, మండల ఇన్ఛార్జ్ శ్రీ పి మురళీమోహన్ రెడ్డి గారి సహకారంతో వెంటనే మోటార్లు ఏర్పాటు చేసి జేసీబీ ద్వారా నీటిని మళ్లించడం జరిగిందని, పనులు జరుగుతున్న సమయంలో తెదేపా నాయకుడు కొండగేని వీరారెడ్డి అక్కడే ఉన్నాడని, ఆ పనులు ఆయనకు కనిపించలేదా? ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి హామీ మేరకు కోసిగి ప్రాంతానికి సాగు త్రాగునీటిని అందించే పనులు చివరి దశలో ఉన్నాయని, గత కలెక్టర్ అనుమతుల ద్వారానే ఇరిగేషన్ మరియు గ్రామీణ పారిశుద్ధ శాఖల పర్యవేక్షణలోనే కాంట్రాక్ట్ బసిరెడ్డి పనులు చేపట్టడం జరిగిందని, ఇందులో ఎవరి స్వలాభేక్ష లేదని, ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి తన విధులు చెల్లించడం జరిగిందని, ఎన్నికల అనంతరం ప్రభుత్వాలు మారడంతో పనులు నిలిచిపోవడంతో ఈ సమస్య ఉత్పన్నం కావడం జరిగిందన్నారు. ఇది తెలుసుకోకుండా అభివృద్ధి పనులను చూసి ఓర్వలేక కేవలం రాజకీయ లబ్ధి కోసమే నలుగురికి పోగేసుకొని అభండాలు, అసత్య ఆరోపణలు చేయడం తప్పు అని మురళీరెడ్డి వచ్చి సచివాలయంలో కూర్చుంటాడు అన్నారు కదా. ఆయన మంచి మనస్సుతో ఆలోచించి ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి సహకారంతో గత తెలుగుదేశం పార్టీ పాలనలో చేయలేని విధంగా సీసీ రోడ్లు, సంపులు, బోర్లు, నీటి ట్యాంకులు వంటి అభివృద్ధి పనుల కోసమే సచివాలయంలో ఆయన కూర్చుంటున్నాడని తెలిపారు. మా ఎమ్మెల్యే తప్పుడు పనులను ప్రోత్సహించి ఉంటే కోసిగి ప్రజలు మెజారిటీ ఇచ్చేవారు కాదని, మంచి పనులు చేస్తున్నందుకే ప్రజలు బాలనాగిరెడ్డి వైపు నిలిచారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కాంట్రాక్టర్ బసిరెడ్డి, బుల్లి నరసింహులు, మాన్వి రోగయ్య, అయ్యప్ప, వాచ్మెన్ నారాయణ, వీరేష్, విజయ్ కుమార్, ఆరోన్ తదితరులు పాల్గొన్నారు.
నాయకుడు వచ్చినాడు కోసిగిలో టీడీపీ నుంచి. ఆయన ఏమంటున్నాడంటే మొన్న బుగ్గ చెరువు గురించి ఏదో ఓట్ల కోసము మన ఎమ్మెల్యే బాలనారెడ్డి ఇట్లా చేసినాడని మాట్లాడుతున్నాడు మన కొండగని రెడ్డి. అదయ్యా, ఓట్ల కోసం కాదు చేయడం వల్ల మన ఊరికి నీళ్ళు లేవంటే దాన్ని ఎస్ఎస్ ట్యాంక్గా చేయాలని మన ఎమ్మెల్యే చేసినాడు తప్ప రైతులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసే వ్యక్తి మన ఎమ్మెల్యే. నీవు ఏదో కొత్తగా ఏమో నేను నాయక పుట్టుకొని వస్తానని నువ్వు లబ్ధిగా ఏదో చేస్తానని నలుగురు పెట్టుకొని ఆ నీళ్ళు వచ్చే నీళ్ళకి నిలబడి వంకలు దిగినావు తప్ప చెరువు వల్ల రైతులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంది. నువ్వు దాన్ని గమనించాలి. నువ్వు ఇంతకుముందు వంకల్ని రిపేర్ చేసుకుంటున్నారు ఎవరు చేను ముందర వాళ్ళు, అవి రిపేర్ చేయక చెట్లు అడ్డం పడి వాళ్ళు పొలాల్లోకి తెగి వచ్చినావు తప్ప నీళ్ళు అది ఏమి ఇబ్బంది లేకుండా వాళ్ళకి రైతులకి కానీ తెలుసు, అక్కడ ఉన్న వాళ్ళకి మేము చేసింది. వెనకనే అప్పుడే మనం వంకలు దిగమంటే ఎమ్మెల్యేకి ఫోన్ చేసి జేసీబీ కానీ పంపించి వాళ్ళకి చేయండి అని చెప్పినాం మన ఎమ్మెల్యే. అలాంటి వ్యక్తి మీద నువ్వు ఏదో బుధులు చల్లే విధంగా మాట్లాడుతున్నావు, అది మంచిది కాదు కొనగాని రెడ్డి. నీవు ఏదైనా చేయాలంటే రాజకీయంలో మనమే చేసుకో నీకు అది, కానీ నువ్వేదో ఇంకా మేము 90% చేసినాం చెరువుని, నీవు ఏదైనా పర్సెంట్ ఉంది, నీ దమ్ముంటే చేసుకో ఊరి కోసం మంచిగా. అదే కానీ వ్యతిరేక మాటలు మాట్లాడే విధంగా ఏది చేయవద్దు. అందుకే బాగుంది నీకు, మళ్ళీ ఇదే రిపీట్ అయిందంటే మరి బాగుండదు చూడు ఈరెడ్డి, నీకు బాగా చెప్పేది బాగా విను. అడిగినారా ఎవరన్నా? ఏ రైతు అయినా వచ్చినారా అడిగినారా? రైతులకి అందరు తెలుసు, ఊర్లో డైరింగ్ కలిసి ఉన్నారు, ఆ వంకని డైవర్ట్ చేయడాన్ని రైతులు కానీ చెప్పిన దానికే డైవర్ట్ చేసినాం తప్ప మేము సొంతంగా ఏది చేయలేదు. అక్కడ రైతులను అడిగే చేసినాం. ఆ వర్షం నీళ్ళు వచ్చినా కానీ ఊర్లో నీళ్ళు అవన్నీ వస్తే బాగుంది, చెరువులోకి గలీజ్ నీళ్ళ వస్తే బాగుండదని చెప్పినాం. అవి డైనింగ్ నీళ్ళు వస్తున్నాయి, అవి డైవర్ట్ పక్కకి పంపించినాం ఆ నీళ్ళని. సోడం తోటల నుంచి వాళ్ళు సోడం తోటల వాళ్ళు అంతా అందరిని అడిగి చేసినాం. కానీ నువ్వేదో దాన్ని రాజకీయం వాడుకొని పని చేయవద్దు వీరెడ్డి, అది మంచిది కాదు. కట్ట తెగే ఎంపీపీ దగ్గర పోయి కట్ట తెంపుతాము, బిల్లు వచ్చే వరకు చేయొద్దని నేను ఎప్పుడైనా చెప్పినాను? నువ్వు ఆ మాట మాట్లాడడానికి మా ఎమ్మెల్యే మంచి పని చేస్తున్నాడని మనం చేసినాం తప్ప నువ్వు ఏదో పుట్టించుకొని మాట్లాడొద్దు వీరెడ్డి. ఇంతకుముందు సమ్మర్ స్టోర్ లేదు మన ఊరికంటే ఎమ్మెల్యేని అడిగినాం, ధరణ్ రెడ్డిని ఎమ్మెల్యేని అడిగితే ఒకే ఒక మాట కోసము సమ్మర్ స్టోర్ ఏర్పాటు చేయాలని మన సొంత నిధులతో ఎమ్మెల్యే చేపించినాడు. అక్కడ మన కుండల్లో నీళ్లు పులికారం ప్రాజెక్ట్ నుంచి తెచ్చి ఇదంతా గిడిచి ఏదో ఫిల్టర్ కొట్టిగా వారు చేద్దామని చేసినారు తప్ప దాన్ని సొంత నిధులతో ఎమ్మెల్యే మన ఊరికి మంచి చేయాలని చేసినాడు. ఇంతకుముందు మన ఎమ్మెల్యే 4 సార్లు గెలిచినావు అంటున్నావు, 4 సార్లు గెలిచినా కూడా ప్రతిపక్షంలో 2 సార్లు ఉన్నారు, మూడోసారి ఒకేసారి మన అధికారంలో ఒకసారి ఉందంటే అంత అన్ని పనులు చేసినారు మన ఊరికి. సాగునీరు తాగునీరు ఇవ్వాలని మన ధరణ్ రెడ్డి ఎంతో ఆయన కృషితో చేసినారు తప్ప మన ఎమ్మెల్యే బాలారెడ్డి ధరణ్ రెడ్డి చేసినారు సొంత నిధులతో. అది ఏదో నువ్వు ఏ ప్లాన్ లేదు, ఇంజనీర్ ప్లాన్ లేదు, అది లేదని ఏదేదో వాగుతున్నావు పండుగ రెడ్డి. నువ్వు సొంత నిధులతో మేమన్నా ఎమ్మెల్యే అడిగి అది చేసినాం ఊరికి మంచిగా. 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు మీ టీడీపీ గవర్నమెంట్ ఉండే ఏం చేసినారని అడుగుతున్నాను. మీ టీడీపీ వాళ్ళకే ఈరోజు మా ఎమ్మెల్యే నేలేసి సాగునీరు కట్టుకుంటున్నారు మొన్న తెలుసుకొని, వాళ్ళు తెలుసుకొని మీ పొలాలకే వస్తున్నాయి కదా, మా పొలాలకే వచ్చినాయా? అది తెలుసుకొని మాట్లాడాలని కోరుతున్నాం.